గ్రామ ప్రజలందరికీ నమస్కరించి తెలియజేయనిది ఏమనగా, ఎల్లుండి బుధవారం జరిగే పంచాయతీ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నాను కాబట్టి నాకు వచ్చినటువంటి గుర్తు ఫుట్బాల్ గుర్తు మీద ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించగలరని నేను నా గ్రామ ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాను. ముఖ్యంగా నా గ్రామ ప్రజలకు నేను ఒక మెసేజ్ చేయదలుచుకున్నాను. ఏ వార్డుకి వెళ్ళినా కొంచెం వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. ముఖ్యంగా మన విలేజ్లో చాలా ప్రాబ్లం ఉంది, పాత విలేజ్లో. అలాగే డ్రైన్స్ కూడా సరిగ్గా లేదు. అట్లాగే స్ట్రీట్ లైట్, వీధి దీపాలు కూడా. ఆ మూడు వీటిలో నేను ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ నీళ్ళ బాధ ఏదైతుందో ఇప్పుడు నేను ఎక్కడెక్కడైతే ఐడెంటిఫై చేసిందో అదొక 10-15 రోజులలో ఒక 3-4 బోర్లు వేసేసి అక్కడికక్కడ ఎక్కడికక్కడైతే ఇప్పటికిప్పుడు అర్జెంటుగా ఉందో అక్కడ నేను బోర్లు వేసేసి నీళ్ళు వచ్చేటట్టు కృషి చేసి నేను వీళ్ళందరికీ నీటి కష్టాల్లో లేకుండా నేను చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా డ్రైన్స్ కూడా సరిగ్గా లేవు, మురికి కాలువలు కూడా బాగాలేవు. అవి కూడా మనం ఒకటి ఒకటి త్వరలోనే తొందరలోనే చేసుకుందాం. అదేవిధంగా అక్కడక్కడ స్తంభాలు అవసరం పడుతుంది, రాత్రి ఇబ్బంది పడుతుంది. స్తంభాలే కాకుండా కొన్ని కొన్ని చోట్ల స్తంభాలకు స్ట్రీట్ లైట్ కూడా, అది సీసీ కెమెరాలు కూడా అవసరం పడుతుంది. వాటిని కూడా సాధ్యమైనంత వరకు ఆ సీసీ కెమెరాలు కూడా మన సొంత నిధులతోటి ఏర్పాటు చేసుకొని గ్రామాభివృద్ధికి పాటుపడదామని నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారు ఉన్నారు. ఆయన కృషితోటి మనం చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా మండల్ ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్స్, మన భవన సముదాయం అనుకో, పోలీస్ స్టేషన్ ఒకటి, జూనియర్ కాలేజ్ ఒకటి, ప్రైమరీ హెల్త్ సెంటర్ ఒకటి, అట్లాగే పిల్లలకు స్కూల్కి వెళ్తుంది కానీ రాత్రిపూట మన గ్రామ ప్రజలకు కానీ ముఖ్యంగా బస్సు విషయంలో, ఎక్స్ప్రెస్ బస్సుల విషయంలో చాలా అసౌకర్యంగా ఉంది. మేము కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళినాం. నన్ను మంచి మెజార్టీతో గెలిపిస్తే ఆయన మీద మనం ఒత్తిడి తీసుకొచ్చేసి ఈ 4 పనుల మీద ఆయన మీద పెద్ద బాధ్యత పెట్టి మనం బరాబరి చేయించుకుందామని నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా నా గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, మన గ్రామం 3 భాగాలుగా ఉంది. చాలా విశాలమైన గ్రామం, పెద్ద గ్రామం కాబట్టి ఎవరైనా చనిపోయినప్పుడు అది బాగా ఇబ్బంది జరుగుతుంది. మనం పక్క విలేజ్ వాళ్ళతోటి సాయం తీసుకోవాల్సి వస్తుంది వైకుంఠ రథం విషయంలో. ఆ వైకుంఠ రథం ట్రాక్టర్ ట్రాలీకి వచ్చేటటువంటి ట్రాలీని నేను నా సొంత పైసలతోటి, నా సొంత డబ్బులతోటి నేను అది తయారు చేయించేసి నేను గెలిచిన 4 నెలల్లో పంచాయతీ పాలక వర్గానికి నేను స్వాధీనం చేసి నేను ఈ గ్రామానికి తోడ్పాటు అందిస్తానని ముఖ్యంగా మనం చేస్తున్నాను.
ఎందుకంటే దాని అవసరం ఎంత అంటే, ఎప్పుడు ఏదైనా అవసరం పడ్డప్పుడల్లా తూప్రాన్లో పెయింటర్ సీన్ అన్న కానీ, చేగుంట అది కానీ, లేదా మొన్న కావాలనుకుంటే మనోహరాబాద్ నుంచి కానీ తెప్పియాల్సి వచ్చింది. చివరిసారిగా తెప్పించినప్పుడు నేను ఒక నిర్ణయానికి వచ్చిన, మనం ఏదో ఒకటి చేయాలి అని అనుకున్నాం, కాకపోతే కంట్రిబ్యూషన్ అనుకున్నాం. ఇప్పుడు నా సొంతంగా చేద్దామని నేను ఆ గ్రామ ప్రజలందరికీ సవినయంగా మనవి చేస్తూ, నాకు కేటాయించినటువంటి ఫుట్బాల్ గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించి నన్ను ఈ గ్రామాభివృద్ధిలో పాటుపడేటట్టుగా దీవించగలరని మనవి చేస్తున్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.